श्री श्रीगुभ्यो नम हरि श्री श्रीमहागणाधिपत नम श्री हरे नम गुरु नम गुरु विष्णु गुरु देवो गुरदेव गुरु साक्षात् परब्रह्म तस्मै శ్రీగురవేన మహా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల పన్నెండవ రాశి మీనరాశి ఈ మీనరాశికి ఏలినాటి శని జరుగుతుంది ఏలినాటి శని రెండో భాగం మరి మూడు సంవత్సరాల చిల్లర అయింది ఇప్పటికి ఇంకా నాలుగు సంవత్సరాల చిల్లర మీకు వీలనాడు శని ఉంది కానీ ఈ రాశి వాళ్ళకి రవి కుజులు బుధుడు శుక్రుడు కేతువు ఐదు గ్రహాలు బాగున్నాయి వ్యాపారం బాగుంటుంది డబ్బులు వస్తాయి ఈ డబ్బులు వచ్చినవి కదా అని ఇష్టం వచ్చినవి కొనద్దు బంగారం కొనుక్కోండి లేకపోతే బ్యాంకులో వేసుకోండి ఇది వినక మీరు ఏదైనా అనవసరమైన ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ ఎవరికైనా అప్పులు ఇవ్వటం కానీ ఎవరైనా చీట్లు దానికి హామీ ఉండటం కానీ బ్యాంకి లోన్లకు ఏదైనా హామీ ఉండటం కానీ జరిగితే మీరు సంపాదించింది కాదు మీ ఆస్తి మొత్తం పోయి జైలు పాలవలసిన పరిస్థితి ఉంటుంది మీరు రూపాయి తినకుండా ఎవడో గాజేసుకుపోయిన డబ్బుకి మీరు హామీ ఉండి మీరు జైలు పాలై మీ భార్య పెద్దలకు కనుమవుతారు ఇటువంటి ఇబ్బంది పడే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి అట్టా మీ జాతకం చూడాలంటే మా ఫోన్ నెంబర్లు రెండు ఉన్నాయి సిక్స్ త్రీ త్రిపుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఇదో నెంబరు సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఈ నెంబరు ఈ రెండు నెంబర్లకి డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ అట్లా పక్షంలో హస్తసాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చెప్పి మీకు ఏ దోషాలున్నా దానికి నివారణ కలిగి మీరు బాగుండటానికి వివాహం కాని వాళ్ళకి వివాహం కావటానికి వివాహమై భార్యాభర్తలకి పేచీలు వస్తే వాటి నుంచి బయటపడటానికి సంతానం లేని వాళ్ళకి సంతానం కలగటానికి విద్య రాని వాళ్ళకి విద్య రావటానికి విద్య వచ్చి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం రావటానికి మీకు ఏ రకమైన సమస్యలైనా మేము జాతకం చెప్పటమే కాదు ఆ దోషాలు పోవటానికి తగినటువంటి మరి ఆ పూజలు చేయిస్తాం మీకు అన్ని విధాలా బాగుంటుంది మేము చెప్పింది ఖచ్చితంగా మీకు ఇబ్బంది లేకుండా జరుగుతుంది కాబట్టి డేట్ ఆఫ్ ద్వారా కానీ హస్త సామర్థ్యం ద్వారా కానీ మమ్మల్ని సంక సహకరించి తగిన ఫ్యూజు చెల్లించి జాతకాలు చెప్పించుకోండి దీనికి ముందుగా అసలు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా ఏ గ్రహస్థితులు కూడా బాగాలేవు గ్రహస్థితులు బాగా లేనప్పుడు మనం ఎప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే జా జ్యోతిష్యం దేనికనే తెలుసుకోండి ముందు నీ గ్రహస్థితి బాగుండకపోతే దానికి గ్రహాల యొక్క దోషాలు చెప్పి శాంతి చేయిస్తున్నాం కానీ మీ బాధలు పోవట్లేదు కారణం ఏంటి మనం చేస్తున్నటువంటి పాపాల వల్ల ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి కాబట్టి గృహస్థు అంటే వివాహం చేసుకొని భార్యాభర్తలుగా ఉన్నవాళ్ళు గృహస్థులు ఈ గృహస్థులు అనేటువంటి వాళ్ళు ధర్మ పద్ధతిలో ఉండాలి మరి గృహిణి అంటే భార్య గృహస్థు అంటే పురుషుడు వీళ్ళిద్దరూ కూడా బండికి రెండు చక్రాల్లాగా ధర్మపథంలో నడవాలి వీళ్ళు అధర్మ పథంలో నడుస్తున్నారు ఇప్పుడు ఏమిటా అంటే ఒకసారి వివాహం జరిగిన తర్వాత భార్య భర్త ఇద్దరు కూడా జీవితాంతం కూడా ఒకరితో ఒకళ్ళు కలిసి ప్రేమానుభవాలు కలిగి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది దాన్ని తప్పటం జరుగుతోంది తప్పి కొంత వయసు వచ్చిన తర్వాత మరి పురుషుడు వేరే స్త్రీని మోహించి ఆడ మనిషి వేరే పురుషుడిని మోహించి పిల్లల్ని కానీ పిల్లల్ని వదిలేసి తల్లిదండ్రుల్ని కూడా అన్నం పెట్టక ఇప్పుడు మగుడు పిల్ల వెళ్ళిపోయినారు చెరు చేసుకున్నారు కన్న పిల్లలు ఉన్నారు పెద్దవాళ్ళ దగ్గర వదిలేశారు పెద్దవాళ్ళు ఎంతకాలం పోషిస్తారు వాళ్ళు మ గతించిపోయినారు పిల్లలు అనాథలైపోయినారు అనాథలైపోయి వాళ్ళు మరి ఆ పిల్లలు మరి అధ ఎక్కడైనా సరే అనాథ శరణాలయాల్లో చేరుతున్నారు పిల్లల్ని కన్న తర్వాత జన్మనిచ్చిన తల్లిదండ్రులని పిల్లల్ని కన్నా పిల్లల్ని వదిలేసి మొదట వివాహాన్ని వదిలేసి రెండో వివాహం వివాహం కాదు అది వివాహం కింద లెక్క కానే కాదు అటువంటిది చేసుకున్నందువల్ల మహాపాపం పెరిగి జనం దురాగతానికి వెళ్ళిపోతున్నారు విదేశాల్లో ఇటువంటి లక్షణాలు ఉన్నాయి మన దేశానికి కూడా గతి పట్టింది ఇక రాను రాను ముందు ఆడవాళ్ళు అడ్డం తిరిగి కోర్టుకెక్కి విడాకులు ఇవ్వక మళ్ళీ పెళ్లి చేసుకొని ఒక ఇబ్బందులు పెట్టడం చేత ఇక పెళ్లి వద్దు వివాహం మానుకుందాం అని ఇతర దేశాల వ్యవస్థ మన అనాది వ్యవస్థని పోగొట్టుకొని నీచమైన వ్యవస్థకు వస్తున్నాం కాబట్టి దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది ఇది మాత్రం చెప్పేది మీ మంచి కోసం చెబుతున్నాను రేపు పొద్దున రెండో వివాహతైనటువంటి స్త్రీ మిమ్మల్ని చివరిదాకా మీతో ఉండదు ఎవరూ అయిపోగానే దాని ద్వారా చూసుకుంటుంది పెద్దవాళ్ళు నిర్ణయం చేసిన వివాహం ప్రకారం జరిగినటువంటి వివాహం భార్యాభర్తలు కలిసి ఉంటారు చివరిదాకా కాదు అందం చూచి మోహించి బయట బయటపడిపోతే మీరు ఎందుకు పరికరాల వాళ్ళు అవుతున్నారు ఆ పాపం వల్ల జీవితం నరకం అనుభవిస్తున్నారు కాబట్టి ఇది తెలియచేయడం అవుతుంది జనవరి నెల మాసం పుష్యమాసాలు వచ్చినాయి ఈ మాసమేమో విష్ణుమూర్తిని పూజించే రోజులు పుష్యమాసం పితృదేవతలకి ప్రీతైన రోజులు ఈ పుష్యమాసం వచ్చేప్పటికల్లా పంటలు పండి అందరికీ ఇళ్ళకి వస్తాయి భగవంతుడు సంవత్సరం పూట పొడుగుతా మనం ఎంత కష్టపడ్డా రైతు అనేటువంటి వాడు అన్నదాత అన్నం పెట్టేవాడు వాడే ఆయనకు అన్నీ వస్తాయి ఇవాళ మనం అందరం అన్నం తిని శుభ్రంగా సుఖంగా ఉండడానికి అవకాశం తర్వాత పుష్యమాసం మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులని పూజించాల్సిన మాసం ఈ ధనుర్మాసం అయిపోయి మకరంలో సూర్యుడు ప్రవేశిస్తాడు ఈ ధనుర్మాసం తర్వాత ఉత్తరాయణం మాకాల సంక్రమణ ప్రయుక్త ఉత్తరాయణ మహాపర్వడి పుణ్యకాలం అంటారు ఆ పుణ్యకాలంలో పితృదేవతలకి పితృ పితృదేవతలకి తర్పణం వాళ్ళ పేరుతో వస్త్రదానాలు అన్నదానాలు గోదానం ఇట్లాంటివన్నీ చేస్తే దేవతలందరిలో కూడా మొట్టమొదట తల్లి తండ్రి గురువు దైవం ఉన్నారు గురువు మూడోవాడు తల్లిదండ్రి ఒకటి రెండు మొదటి వాళ్ళు మూడోవాడు గురువు నాలుగోవాడు దైవం దేవుడి కంటే మొట్టమొదటి వాళ్ళు తల్లిదండ్రులు మాకు బాగాలేదు మేము ఆ పూజలు చేశాం ఈ పూజలు చేశాం బ్రాహ్మలు వైశ్యుల్లో మాత్రం ప్రతి సంవత్సరం తల్లిదండ్రులు పోయిన తర్వాత ఆ తిథి రోజు ఆ తద్దిరం అనేది పెడుతున్నారు మిగతా కులాల్లో కొంతమంది చూస్తున్నారు అందరి చేతుల్లో వాళ్ళు పోయిన తిథి రోజున ఆబ్జీకం అంటారు ఇరవై నాలుగు గంటలు మనకు ఒక్కరోజు ఎట్లాగో మూడు వందల అరవై ఐదు రోజు సంవత్సరం ఒక్కరోజు మనం ఆ పండగ రోజున కానీ పోయిన రోజున కానీ పక్షాలు కానీ వాళ్ళకి పిండ ప్రదానం చేసి నల నువ్వులతో త్రిరోజుకాలు కనుక వదిలేటట్లయితే వాళ్ళు మిమ్మల్ని జీవిస్తారు మీ జీవితాలు బాగుంటాయి మరి తల్లిదండ్రుల దీవెన చాలా అవసరం జీవతో వాక్య కలడం ప్రత్యబ్దం భూరి భోజనం గదాదాం పిండద పుత్ర తహాని తల్లిదండ్రులు చెప్పినట్లుగా వింటాం ప్రత్యబ్దం భూరి భోజనం వాళ్ళు పోయిన తర్వాత కర్మ అయిపోయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా తిథి రోజున వాళ్ళని దలుచుకొని పిండ ప్రదానం చేసి చేతరింత వరకు భోజనాలు పెట్టడం ప్రత్యబ్దం భూలు భోజనం గయాగాం పిండదానార్థి ఆ గయక వెళ్ళి పిండ ప్రదానం చేయాలి త్రిభేపుత్ర జన్మనిచ్చిన తల్లిదండ్రులకు రుణం తీర్చుకోవాలంటే ఇవి చేయాలి ఇవి చేయకపోవటాన చాలా బాధలు పడుతూ ఉంటారు వాళ్ళు నరకంలో ఉంటారు ఆ నరకంలో ఉండి వాళ్ళు బాధలు పడుతూ ఉంటే మనం సుఖంగా ఉండలేము వాళ్ళు నరక నుంచి మోక్షాన్ని పొందాలి అంటే మరి గోసంరక్షణ సంఘంలో గరుకురా అంటారు అదన్నా వెయ్యాలి ప్రతి సంవత్సరం ఆర్థికం పెట్టాలి అది తిది తెలియనప్పుడు కనీసం సంక్రాంతి పండుగ రోజు వాళ్ళ పేరుతో ఏదన్నా చేయాలి అట్లా ఎవరైతే చేస్తారో అన్ని విధాలా బాగుంటారు ధనుర్మాసంలో ఎవరైనా మరణ మరణిస్తే మార్గశిర మాసంలో ఎవరైనా మరణిస్తే విష్ణుద్వారాలు తెరిచుంటాయిట మోక్షం కలుగుతుంది మరి అటువంటి మోక్షం కలిగేటువంటి మార్గశ్రమాసం మనిషికి మార్గాన్ని చూపించేది మార్గశ్రమాసం మరి పన్నెండో నెలలో తొమ్మిదో నెల మార్గశ్రమాసం ఈ తొమ్మిది సంఖ్య చాలా విశేషమైంది మనిషికి నవరంధ్రాలు ఉన్నాయి నవగ్రహాలు ఉన్నాయి తొమ్మిది సంఖ్య చాలా విశేషమైంది ఆ తొమ్మిది సంఖ్య ఎట్లా ఉంటుందంటే తొమ్మిది రోజులు పద్దెనిమిది వచ్చింది ఎనిమిది ఒకటి తొమ్మిది తొమ్మిది మూడు ఇరవై ఏడు వచ్చింది ఇరవై ఏడు రెండు ఏడు తొమ్మిది ఇట్లా ఈ తొమ్మిది విశేషమైంది మార్గశ్రీ మాసం పుష్యమాసం మనం ఎన్ని పాపాలన్నా పోగొట్టుకుంటానికి అవసరమైన అవకాశమైన మాసం ఈ మాసంలో మీరు చెప్పింది చేయండి అన్ని విధాలా బాగుంటాం స్వస్తి